ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో లేనప్పుడు గతంలో శాసనసభ జరిగే తీరును, శాసనసభలో అప్పటి అధికార పక్షం అనుసరిస్తున్నటువంటి విధానాన్ని తీవ్రంగా తప్పుపట్టడం జరిగింది. ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ. ఇక్కడ కేవలం రాజకీయాలు మాత్రమే మాట్లాడుతున్నారు, ప్రజా సమస్యలపై మాట్లాడటం లేదు. ప్రతీకార చర్యలో భాగంగానే మాటలు మాట్లాడడమే కాకుండా బూతులు తిడుతున్నారు అనేటువంటి మాట అనడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదహైదు నెలల కాలంలో శాసనసభ జరిగిన తీరును మనం ఒకసారి పరిశీలిస్తే ఏం జరిగింది? గతంలో కంటే భిన్నంగా శాసనసభలో ప్రజా సమస్యలపై కాకుండా ఒకవేళ ఒకరి ఇద్దరు ప్రజా సమస్యలపై స్పందించినా ప్రశ్నించినా దానికి సమాధానం ఇవ్వకుండా సంబంధం లేనటువంటి అంశాన్ని తెచ్చి ఆ సభలో లేనటువంటి వ్యక్తుల యొక్క ప్రస్తావన తెచ్చి అబద్ధాలు మాట్లాడడమే కాకుండా ఏ విధంగా బండ బూతులు తిడుతున్నారో ఈ పదహైదు నెలల కాలంలో మనము గమనిస్తూనే ఉన్నాం. దానికి చాలా ఉదాహరణలు చెప్పచ్చు. ఇప్పుడు శాసనసభలో కూటమిగా అత్యధిక మెజార్టీతో వాళ్ళు ఉన్నారు. అటుపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు సీట్లకు పరిమితమై వాళ్ళు శాసనసభకు రావట్లేదు ఆ ఎమ్మెల్యేలు. అయినా కూడా ఇక్కడ వాళ్ళ ప్రస్తావన తేవడం, ఉద్దేశపూర్వకంగా రాజకీయాలు మాట్లాడాలని సంబంధం లేని అంశాన్ని ముడిపెట్టి వాళ్ళ ఇష్ట విధంగా ఏ విధంగా ప్రవర్తిస్తున్నా మనం చూసినాం. మొన్న ఆమె హోంమంత్రి అనితా గారు ఎలా మాట్లాడారో చూసాం. నిన్న కామినేని శ్రీనివాసరావు గారు ఎలా మాట్లాడారో చూసినాం. ఇలా బాధ్యత లేకుండా సంబంధం లేని అంశాలు ప్రస్తావిస్తున్నప్పుడు ఆ సభా నాయకుడిగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నిలువరించలేకపోతున్నారు? ఒకవేళ ఒక సెషన్లో తప్పు జరిగినా, ఒక సెషన్లో పక్కదారి పట్టినా రెండో సెషన్ కన్నా దాన్ని సెట్ చేసుకోవాలి కదా. అలాంటిది ఏం కనిపించట్లే. సరే, ఇదంతా ఎలా ఉన్నా నిన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి బామర్ది వియంకుడు నటుడు బాలకృష్ణ గారు వ్యవహరించిన తీరు గతంలో ఎన్నడూ చూడలేదు. జనరల్గా రాజకీయ నాయకులు నోరు జారడమో లేదా అహంకారంతో సభ వెలుపల రాజకీయ వేదికల మీద వివిధ సందర్భాల్లో మనం చూసినాం. కానీ చట్టసభలకు వేదికైనటువంటి అసెంబ్లీలోనే ఒక వ్యక్తిని, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో అనడమే కాకుండా ఆయన నిలబడిన తీరు చట్టసభల్లో రెండు చేతులు ప్యాంటు జోబిలో పెట్టుకొని కళ్ళు ఎగరేస్తూ వేలు చూపిస్తూ ఒక సినిమా షూటింగ్కి ఒక నటుడు ఏ విధంగా అయితే రెడీ అవుతాడో తెర వెనుకలో ఉండి డైలాగులు చెప్పిస్తారో ఆ విధంగా హావభావాలతో ఆయన ప్రవర్తించిన తీరు చాలా ఆక్షేపణీయం. ఎందుకంటే అదేమి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వ్యవహారం కాదు, రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించినటువంటి వ్యవహారం అసెంబ్లీ అంటే. అలాంటిది అక్కడే ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎందుకు వారించలేకపోయారు? ఒకవేళ అప్పుడు కాకపోయినా అది అయిపోయిన తర్వాత అయినా కనీసం సభకు క్షమాపణ చెప్పియాలి కదా. ఏంది ఇది? ఇలా పర్సనల్గా ఒక వ్యక్తి మీద మాట్లాడడం కోసమేనా అంత ఖర్చు పెట్టి శాసనసభను జరిపేది? చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అన్నటువంటి మాటలకు కానీ ఇప్పుడు శాసనసభలో జరుగుతున్నటువంటి తీరు కానీ ఒకపారి ఆయన చూసుకోవాలి. ఎందుకంటే సభా నాయకుడిగా ఆయనకు బాధ్యత ఉంది. సభను ఎలా నడపాలన్నది ఆయన మీద ఆధారపడి ఉంటుంది. సభ్యులు ఎలా ప్రవర్తించాలన్నది ఆయన మీద ఆధారపడుతుంది. ఇదే మొదటిసారి కాదు, పదహైదు నెలల కాలంలో దాదాపు ఇది నాలుగో సెషను ఐదో సెషను జరుగుతుంది. అలాంటిది మీరు తప్పులు రిపీట్ అవుతుంటే ఎందుకు ఖండించలేకపోతుండ్రు? ఖచ్చితంగా బాలకృష్ణ గారి మీద చర్యలు తీసుకోవాలి. అలాంటి ఇలాంటి చర్యలు కూడా కాదు. ఇలాంటి వ్యక్తి ప్రజా సేవకు సంబంధించి కానీ లేదా ప్రజలకు సంబంధించి కానీ ఇంకొక పారి నోరు జారకుండా అద్దులో ఉండే విధంగా సినిమాలు సినిమాల్లాగానే రాజకీయాలు రాజకీయాల్లాగానే చూసేటువంటి పరిస్థితి కల్పిస్తే తప్పక ఇలాంటి వ్యక్తులు మారరు. ఆ హావభావాలేంటి? అసలు ఎవరన్నా అట్లా మాట్లాడతారా? గతంలో ఎంతోమందిని చూసినాం, సినిమాకు సంబంధించిన వ్యక్తులు రాజకీయాల్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా చాలా సందర్భాలు చూసినాం. ఎవరు ఇలా వ్యవహరించలేదే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు చాలా విషయాల్లాగానే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కనీసం అసెంబ్లీకి సంబంధించిన మీరు చెప్పిన దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం చేయకపోతే ఇంకా మీ మీద ఉన్న ఆ కొంచెం ఆ అనుభవము లేదు, ఇంకా మీ మీద ఉండేటువంటి కొంతమందికి ఆ పాజిటివ్ దృక్పథం అనే దానికి విలువ లేకుండా మీ చేజేతులారా మీరే చేసుకున్నట్లుగా మేము భావించాల్సి ఉంటుంది.